బొడ్డని పంపివా ఇక్కడ దాకా పాలు.
మా పాలు వచ్చినాయమ్మా, రండమ్మా పాలు వచ్చినాయి.
ఏ తీసుకోవయ్యా ఇస్తుంటే.
రే రారా, మీ నీ- మీ ఇంటి ముందర నీళ్ళలోకి వచ్చినాంరా మేము.
మేము ఆరు వందల కిలోమీటర్లు తల్లి అనంతపూర్ నుండి వచ్చాం.
అమ్మాయిలు వస్తుంటే నీవేం రా రావట్లా?
అరే రారా, నువ్వు కూడా రా.
అంతగా
ఆడ బొడ్డోడే లేదు.
ఏం బాబు చూడమ్మా, రానా?
అరే పైన వాళ్ళకి కూడా ఇచ్చారా? అంకులు హాయ్.
షర్ట్ పట్టుకో, షర్ట్ పట్టుకో.
వా, మరి మీరు మంచివాళ్ళు కాబట్టి మీ దగ్గరికి వచ్చాము.
అందుకే మీరు గుర్తుండట్లేదని మేమే వచ్చాం మీ దగ్గరికి.
అలా పైన వాళ్ళకి కూడా ఇచ్చారా? ఇంకెవరైనా ఉన్నారా ఇక్కడ?
మేము అనంతపూర్ నుండి వచ్చాం సార్.
Bye sir.
Anantapuram నుండి కూడా సర్వీస్ చేశారు రాయని.
రిపోర్టరా? ఏ పేపరు?
అవును సార్.
People voice. Okay, నేను కూడా నేను కూడా జర్నలిస్ట్. అనంతపూర్ మచ్చారామం గారు తెలుసులేండి, అడగండి. నాగేంద్ర కూచి నాగేంద్ర వచ్చాడని చెప్పు.
ఏ ఇదిగో పాలు. ఎవరికి? మీ తమ్ముడేనా?
ఫుడ్ ఇలా ఫుడ్ టిఫిన్ టిఫిన్ ఫుడ్ వస్తున్నాను నేను వస్తున్నాను ఫుడ్.
ఇంకా పైన ఎవరైనా ఉన్నారా?